ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఎన్ని ఉంటాయి ఏంటి అంటే, ఇప్పుడు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి చాలా ఉంటాయండి. ఇప్పుడు రాష్ట్ర స్థాయి పోస్టులు కార్పొరేషన్, అనేకమైన కార్పొరేషన్స్ మనం చూస్తున్నాం. మన ఇటీవల కూడా అనౌన్స్ చేస్తారు, ఇంకా అనౌన్స్ చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో ఉంటాయి. కార్పొరేషన్సే కాదు, వివిధ సెక్టార్స్ లో, for example science and technology కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, వివిధ సెక్టార్ లో వివిధ నామినేటెడ్ పోస్టులు. ఓకే, నిష్ణాతులైన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే పార్టీకి పనిచేసి అన్ని రకాల వ్యక్తులు పనిచేస్తారు, ప్రొఫెసర్లు పనిచేస్తారు, వ్యవసాయాలు నిష్ణాతులు పనిచేస్తారు. అక్కడ వాళ్ళందరినీ అకామిడేట్ చేయొచ్చు. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఉంటాయి. జిల్లా స్థాయిలో ఎలాగ ఉంటాయి, గ్రంథాలయ కమిటీలు ఉంటాయి, లేకపోతే డిసిసి బ్యాంక్ ఉంటుంది, లేదా డిసిఎంఎస్లు ఉంటాయి. సో ఇటువంటివన్నీ ఉంటాయి. అలాగే మండల స్థాయి, గ్రామ స్థాయి కూడా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఎస్సిఎస్ ఉంటుంది, ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ ఉంటుంది శ్రీదేవి గారు.
అవును అవును
అది మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే సుమారుగా 300 ఉన్నాయి, 300 ఉన్నాయి. దానికి ఇప్పుడు ఇటీవల మనం నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించుకున్నాం, అయిపోయింది రాష్ట్రంలో. అలాగే దీనికి కూడా ఎన్నికలు నిర్వహించుకున్నాం అనుకోండి, ఒక్కో పిసిఎస్ కి 10 మంది, పిఎస్సిఎస్ కి 10 మంది ఎన్నుకోబడతారు. అంటే 300 ఇంటూ 10, 3000 మంది అక్కడే అకామిడేట్ అవుతారు.
అవును.
అదే ఎన్నికలు నిర్వహించలేదు అనుకోండి, నామినేటెడ్ పద్ధతులు ఇచ్చారనుకోండి, ముగ్గురులో ఎంత వెయ్యాలి వాళ్ళకున్న సొసైటీ రూల్స్ ప్రకారం. అలా వేస్తే 900 మంది 1000 మంది వస్తారు, అంతకు మించి రారు. సో నిజంగా అక్కడ ఎలక్షన్స్ మనం నిర్వహించేది ప్రభుత్వం మందే కాబట్టి ఇస్తే 3000 మంది మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే పిఎస్సిఎస్ 3000 మంది అకామిడేట్ అవుతారు. అలాగా 13 ఉమ్మడి జిల్లాలు తీసుకుంటే అక్కడే మనకు 40,000 వరకు అకామిడేట్ అవుతారు.
ఉంటారు.
అలాగే ఇప్పుడు మనం డిసిసిబి బ్యాంక్ ఉంటుంది, అది 13 ఉమ్మడి జిల్లాలకు 13 ఉన్నాయి, 13 ఇంటూ 7 అక్కడ అకామిడేట్ అవుతారు. అలాగే డిసిఎంఎస్ ఉంటుంది, వాళ్ళు అంతే 13 ఇంటూ 7 ఇంటూ వాళ్ళు అకామిడేట్ అవుతారు. అలాగే మార్కెట్ కమిటీలు ఉంటాయి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు, నాకు తెలిసి ఒక 200 పైసలు మార్కెట్ కమిటీ, దాంట్లో 10 మంది వరకు అకామిడేట్ అవుతారు, అంటే 2000 మంది అక్కడే అకామిడేట్ అవుతారు.
310.
ఓకే,
గ్రంథాలయ కమిటీలు ఉన్నాయి, దానిలో కూడా ఒక 200 మంది అకామిడేట్ అవుతారు. సో ఈ రకంగా చూసుకుంటే నాకున్నటువంటి ప్రైమరీ అండర్స్టాండింగ్ అంటే 50,000 తక్కువైతే ఎలక్టెడ్ కానీ లేకపోతే నామినేట్ పద్ధతిలో కానీ ఒక పార్టీ కానీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు మన వారికి చేసుకోవాల్సింది 50,000 పైసలకే ఉంటాయని చెప్పి నాకున్నటువంటి ప్రాథమికమైన అంచనా. సో అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా జూన్ వరకు టైం తీసుకొని జూన్ లోపు ఇవన్నీ ఫిల్ చేస్తా అంటున్నారు. అదే కాకుండా ఎండోన్మెంట్ చెప్తా మర్చిపోయాను.
జూన్ అంటే మళ్ళీ 1 ఇయర్ అయిపోతుంది కదా.
ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ధర్మకర్తల మండలి అని నాకు తెలిసి అవి ఒక 2000 3000 ఆలయాలు ఉంటాయి. దానిలో 10 మంది చొప్పున చేసుకున్న 20-30 వేలు అక్కడే అకామిడేట్ అవుతారు.
11 మంది.
ఇందాక 50,000కి 30,000 యాడ్ చేయండి, ఓ 70-80 వేలు మనకి రఫ్ ఫిగరే తేలుతుంది. ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటే అవి కూడా కాల పరిమితి 2 ఏళ్ల వరకు ఏదో ఉంటది. ఎలక్టెడ్ అయితే 5 years ఉంటది, నామినేటెడ్ అయితే 2 ఏళ్ళు ఉంటది. 2 ఏళ్ళు అయిపోయిన తర్వాత రొటేషన్ బేస్ లో ఇంకోటికి ఇవ్వచ్చు. అలాగా ఒక 5 ఏళ్ల టైం పీరియడ్ ఒక ప్రభుత్వం ఉంటే దానిలో కనీసం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉంది కాబట్టి కనీసం 2 లక్షల మందిని రొటేట్ చేయొచ్చు, 2 లక్షల మంది వరకు Accommodate చేయొచ్చు.
Right.
సో ఆ రకంగా అందరినీ సాటిస్ఫై చేయొచ్చు.
Right.
ఇలాగా ఒక ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర అధినేతలు, పార్టీ అధినేతలు ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలి.